ఆంగికం, అభినయం, వాచకం ఈ మూడింటిని సమ్మిళితం చేసే విధంగా ముందు కూర్చున్నటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు. వారి కట్టు బొట్టు చూస్తుంటే చాలా ఏ కళారూపాల్ని ప్రత్యక్షంగా చూస్తున్నట్లుగా ఉంది. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది కళాకారులందరికీ, విచ్చేసిన మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా చెప్పాల్సిన వ్యక్తి ఎడ్ల గోపాలం గారు. సాధారణంగా పద్మశ్రీ లాంటి బిరుదు వస్తే ఆ బిరుదు తాలూకు గొప్పతనాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవితం గడపడమే పరమావధిగా చూసేవాళ్ళని మనం చాలా మందిని చూసాం. ఇవాళ జిఎంఆర్ గారు వారు యాభై సెంట్లు స్థలాన్ని ఇవ్వటం అనే ఒక గొప్ప విషయం అయితే, దాన్ని సంపూర్ణమైనటువంటి ఒక కళాక్షేత్రంగా తీర్చిదిద్దడం అనేది సామాన్యమైన విషయం కాదు. సంకల్ప బలం ఏదైతే ఉందో ఆయనకి, గోపాలం గారికి, ఆ సంకల్ప బలాన్ని సానుకూలం కూడా చేసినటువంటి గొప్పతనం గోపాలం గారికి దక్కుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గోపాలం గారు ఇవాళ చెప్పినటువంటి ఈ కార్యక్రమం, ఇవాళ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా మంది కళాకారులకి మంచి వేదిక అవుతుందనేటువంటి మాటతో పాటు కళల్ని పోషించాలన్నటువంటి మాటల్ని వేదికలెక్కి చెప్పడం మాత్రమే కాదు, దానికి సంపూర్ణంగా సహకరించాలని చెప్పేటువంటి మాలాంటి నాయకులకు కూడా ఒక మంచి మార్గదర్శకం అవుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
శాసనసభ్యురాలు గౌరవ లోకం మాధవీలత గారికి మా అందరి తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ అనేకదంతం
అందుకే గుమ్మడి గోపాలకృష్ణ గారు పెద్దలు, వారు చాలా అనుభవంతో చెప్పినటువంటి మాట, ఈ కార్యక్రమం ప్రారంభించుకుని ఇలా వదిలేయటం కాకుండా చలనచిత్ర రంగంలో పేరు పొందినటువంటి నసీరుద్దీన్ షా లాంటి వాళ్ళు ఆ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి తయారై వచ్చారనేటువంటి మాటని మీకు తెలియజేసుకుంటూ, నేను షెకావత్ గారిని అడిగాను, అలాంటి national school of drama Andhra Pradesh విభాగాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి కోరాను.
భక్త నాటక రంగానికి ఆశాజ్యోతి మాకు ఈనాడు నాటక అకాడమీ చైర్మన్ గారు గుమ్మడి గోపాలకృష్ణ గారికి హృదయపూర్వక.
ఆయన సూత్రప్రాయంగా అంగీకరించారు. త్వరలో అది సాకారం అవుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.